శ్రీకృష్ణుడు కుమ్మరి వాళ్లకు ఇచ్చిన వరం ఏంటో మీకు తెలుసా? కృష్ణుడు చిన్నప్పుడు బాగా అల్లరి చేసేవాడు. దాంతో చాలామంది యశోదాదేవి దగ్గరకు వచ్చి కృష్ణుడు చేసిన అల్లరి గురించి చెబుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు కృష్ణుడు చేసిన అల్లరి మితిమీరి పోవడంతో యశోదాదేవి కృష్ణుడికి ఎలాగైనా ఈరోజు బుద్ధి చెప్పాలి అని అనుకుంటుంది. అది తెలుసుకున్న కృష్ణుడు దదిపండన్ అనే కుమ్మరివాడి ఇంట్లోకి వెళ్ళి ఆ కుమ్మరివాడి ఇంటిలో ఒక పెద్ద కుండలో దూరిపోతాడు. యశోదాదేవి దదిపండన్ ఇంటికి వచ్చి కృష్ణుణ్ణి వెతుకుతూ ఉంటుంది. అప్పుడు దదిపండన్ కృష్ణుడు దాక్కున్న కుండ మీద కూర్చుంటాడు. దాంతో యశోదాదేవి ఆ ఒక్క కుండ తప్ప మిగతా కుండలు అన్నీ వెదికి కృష్ణుడు లేడని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. కుండలో ఉన్న కృష్ణుడు, నన్ను కాపాడినందుకు ధన్యవాదములు, ఇక్కడ ఇరుకుగా ఉంది, నన్ను బయటికి వదలండి అని అడుగుతాడు. కానీ దదిపండన్ మాత్రం, నిన్ను కాపాడాను కదా, నువ్వు నాకు ఒకటి ఇస్తాను అంటే నేను నిన్ను బయటికి వదులుతాను అని చెబుతాడు. దాంతో కృష్ణుడు సరే మాట ఇస్తున్నా అని చెప్పి బయటకు వచ్చి ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు దదిపండన్, కృష్ణ, నువ్వు చిన్నపిల్లవాడిలా కనిపించినా నువ్వు భగవంతుడువు అని నాకు తెలుసు, నాకు మోక్షాన్ని ఇవ్వు అని అడుగుతాడు. సరే, మా అమ్మ నుండి నన్ను కాపాడినందుకు నీకు ఒక్కడికే కాదు ఈ కుండకు కూడా మోక్షం ఇస్తున్నాను అని చెప్పి కృష్ణుడు వెళ్ళిపోతాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.